పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట యాభై రూపాయలతో ప్రారంభమై ఐదు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది పలమనేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర నూట ఇరవై రూపాయలు అత్యధికంగా నాలుగు వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలమనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం மேடம் <laughs> <laughs> अनपरी पाल अनपरी पाल अनपरी पाल वाई सी यू मित्र लगो वाई सी यू मित्र लगो अरे अरे प्रेमर एंदरे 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 और जरूरत पाल जरूरत पाल जरूरत पाल जरूरत पाल जरूरत पाल नया भाई या मेरे पाल हो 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 नब्बे पर पाल नोट नब्बे पर पाल

I'm not even మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి